విజయవాడ వరద బాధితుల కోసం సీఎం సహాయనిధికి దాతల నుంచి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. తిరుమల విద్యా సంస్థల తరపున కోటి రెండు లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. సచివాలయంలో సీఎం చంద్రబాబును కలిసి చెక్కును అందజేసినట్లు ఆ సంస్థ చైర్మన్ తిరుమలరావు తెలిపారు.
విజయవాడ వరద బాధితుల గురించి మనందరం కూడా ఆలోచిస్తున్నాం. రెండు వారాల క్రితం తిరుమల విద్యా సంస్థల యాజమాన్యం తరపున యాభై లక్షల రూపాయలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందజేయడం జరిగిందండి. ఆ తర్వాత విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపక అధ్యాపకేతర బృందం అంతా కలిసి మళ్ళా ఈ డొనేషన్స్ వసూలు చేయాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు ఊహించని రీతిలో కేవలం మా విద్యార్థులే డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఈ వరద బాధితుల సహాయ నిధికి, ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి వాళ్ళు కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే మా స్టాఫ్ అంతా కలిసి సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. మొత్తం కోటి రెండు లక్షల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సెక్రటేరియట్లో కలిసి మనం అందజేయడం జరిగింది. I thank all our students and all our parents and teachers for their kind heartedness.